కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు కరీంనగర్ ప్రజలైతే సంబరాలు జరుపుకుంటున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటారో మనతో పాటు కొంత యూత్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా జరుపుకుంటున్నారు?
So new year celebrations as యూజువల్గానే జరుపుకుంటున్నాము. కాకపోతే ఎవ్రీ ఇయర్ మేము చదువుకునే వయసులో అయితే ఫ్రెండ్స్తో చేసుకునే వాళ్ళము. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం పేరెంట్స్తోని, ఫ్యామిలీ వాళ్ళతోని చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. సో న్యూ ఇయర్ అంటే ఎవరికైనా కూడా కొత్తగానే, కాకపోతే యావత్ ప్రపంచము న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటుంది. సో ఆ యావత్ ప్రపంచంలో మనం కూడా భాగంగా ఈ న్యూ ఇయర్ వేడుకల్ని చాలా అట్టహాసంగా చేసుకొని కుటుంబ సభ్యులతో మాత్రమే ఉండాలని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి నిర్ణయం తీసుకున్నాము. సో యావత్ ప్రపంచానికి wish you happy new year advance 2026. Thank you.
మీరు ఎలా జరుపుకుంటున్నారు?
చాలా బాగా చేసుకుంటున్నామండి. యాక్చువల్గా ఫ్యామిలీ గ్యాదరింగ్స్, ఫ్రెండ్స్తో పాటు, so different different categories like వాళ్ళతో ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేయడము, మళ్ళీ ఫ్యామిలీతో ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేయడము. ఓవరాల్గా ఫ్యామిలీ అందరం ఒక దగ్గర సెలబ్రేషన్ చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎవ్రీ వన్ అలాగనే సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పని హోప్ ఫర్ that.
ఈసారి న్యూ ఇయర్ వేడుకల్లో ఫ్రెండ్స్ తోటి కాకుండా మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి అందరు బావాలు, కజిన్స్ అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకోదామని ఫిక్స్ అయ్యాము. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వేడుకలు ఫ్రెండ్స్తో చేసుకుంటున్నాం. ఈసారి మా బావ వచ్చిన సందర్భంగా మేము అందరం ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయ్యి ఇంట్లోనే ప్లాన్ చేసాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
2025 సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ 2026 సంవత్సరం చాలా ఘనంగా స్వాగతిద్దామని ప్రతిసారి ఫ్రెండ్స్తో జరుపుకునే వాళ్ళం. కానీ ఈసారి ఫ్యామిలీతో ఉండాలి, ఫ్యామిలీ అందరితోని కలిపి వేడుకలు జరుపుకోవాలి అని చిన్నగా మన ఇంట్లోనే అరేంజ్ చేసుకున్నాం. ఈసారి బయట కూడా చాలా జోష్ ఉంది, మంచిగా ఉంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఈ 2025కి సెండ్ ఆఫ్ చేస్తూ 2026కి మేము స్టార్ట్అప్ చేస్తూ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి కేక్స్ తీసుకెళ్ళి లైక్ కటింగ్స్ చేసుకొని లైక్ చిన్న పార్టీ లాగా విత్ కిడ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకొని new openings, I mean new థాట్స్తో new ఇయర్కి సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
अच्छा है, नया साल में तो जबरदस्त करने का बोल। अभी है ना हमारा प्रोग्राम ही चल रहा 4 साल में रहता ना वो, और क्या, सब खुशी है बोल, खुशी से रहना। हैप्पी न्यू ईयर सेलिब्रेट अच्छा कर दो।
చూశారు కదా, పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు కుటుంబ సభ్యుల మధ్య సంబరాలు జరుపుకునేందుకు సర్వం సిద్ధం చేసుకున్నారు యువత. అలాగే ఒక పక్క పోలీస్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. కరీంనగర్ జిల్లాలోని పోలీసులు ముందస్తుగానే సూచనలు ఇవ్వడం జరిగింది. రాత్రిపూట ఎవరు కూడా రోడ్లపైకి రాకూడదని చెప్పేసి ఆంక్షలు విధించడం జరిగింది. అలాగే ఇప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా మొదలయ్యాయి. మొత్తంగా చూస్తే పాత సంవత్సరానికి వీడుకోలు పలికేందుకు, కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు యువత అన్ని రకాల ఏర్పాటు చేసుకొని సంబరాలు చేసుకోవడానికి సిద్ధమయ్యారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి. 2000.